హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మంచి క్రీమీగా tastyగా మెంతి కూర అయితే చూపిస్తున్నానండి. చాలా tastyగా ఉంటుంది. ఇక్కడ నేను రోటీస్లోకి అయితే ప్రిపేర్ చేశాను. మీరు ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా tastyగా ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఇక్కడ నేను మెంతి కూరనైతే తీసుకున్నాను. ఇప్పుడు మనకి చాలా ఫ్రెష్గా అయితే దొరుకుతుంది కదా. సో ఇక్కడ నేను 2 కట్టలు అయితే తీసుకుంటున్నానండి. సో మన ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుందనమాట. ఒక నలుగురికి అయితే సరిపోతుంది ఈ కూర అనేది. వీటిని ఇప్పుడు సైడ్కి అయితే కట్ చేసేసుకున్నాను. చివర్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఓన్లీ ఆకులతో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆకులు అలాగే మనకి కాడలు ఉంటాయి కదా, సో వాటిని కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. ఓన్లీ ఆకులతో చేసుకునే వాళ్ళు ఆకులతో కూడా చేసుకోవచ్చు ఈ మెంతి కూరని. ఇలా చేసుకున్నా కూడాను చాలా బాగుంటుంది. వీటిని చాలా గుండగానైతే కట్ చేసుకోవాలండి. మొత్తం చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. సో అంతా కూడా ఇలాగా మంచిగా వాష్ చేసేసుకొని ఆ తర్వాత ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకోండి. ఇందులోనే కొద్దిగా వేరుశెనగ పలుకులు అయితే వేసుకోండి. వేరుశెనగ పలుకులు వేసుకొని మంచిగానైతే రోస్ట్ చేసుకోవాలన్నమాట. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులనైతే యాడ్ చేసుకోండి. వైట్ నువ్వులనైతే యాడ్ చేసేసుకొని కొద్దిగా రోస్ట్ చేసేసుకోండి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత చల్లారనివ్వాలన్నమాట. సో నెక్స్ట్ వాటిని మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ బేసన్ అయితే యాడ్ చేసుకోండి. బేసన్ యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ అయితే చేసుకోండి. సో ఇలాగ క్రీమీగా మిక్చర్ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ అదే ప్యాన్లోని ఇంకొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకొని రెండు వైపులా తిప్పేసుకోండి. అలా తిప్పుకున్నాక ఇక్కడ మనం పక్కన మెంతి కూర అయితే పెట్టుకున్నాం కదా, కట్ చేసేసి వాటిని అయితే ప్యాన్లో వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. సో నేను ఇక్కడ ఎక్కువ వేసుకున్నాను కదా, కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టేశాను. సో సాల్ట్ రుచికి సరిపడా వేసేసుకొని మంచిగానైతే వేపేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడాను వేగిపోయిందనమాట. సో ఈ వేగిపోయిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా పెట్టేసుకోండి. అండ్ అదే కడాయిలోని ఇంకొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. సో ఇక్కడ నేను 2-3 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులోని ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకొని వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలను అయితే యాడ్ చేసుకోండి. చిన్నగా చాప్ చేసుకొని అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. ఈ కర్రీ చాలా tastyగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. 2-3 పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. సో మీకు నచ్చిన విధంగాను మీరు ఎక్కువ వేసుకున్నా కూడా వేసుకుంటే చాలా tastyగా ఉంటుంది. తప్పకుండా వేసుకొని ఇలాగ బ్రౌన్గా వచ్చిన తర్వాత ఒక టమాటాని అయితే, పెద్ద టమాటాని ఒక చిన్న కప్పుతోనైతే వేసుకున్నాను. ఇక్కడ టమాటాలు మెత్తగా అవడానికైతే నేను ఇలా మూత పెట్టేసి అయితే చక్కగాను మెత్తగా చేసేసుకున్నాను అనమాట. సో టమాటా వేగిపోయిన తర్వాత పక్కన పెట్టుకున్న మెంతి కూరని యాడ్ చేసుకొని ఇందులోనే పసుపు, అలాగే హోమ్ మేడ్ గరం మసాలా, అలాగే కారం అన్నీ కూడాను యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేను కూర మసాలా అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. సో లేనట్లయితే మీరు జీలకర్ర పొడి, ధనియా పొడి అన్నీ కూడాను వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ పక్కన పేస్ట్ చేసుకున్నాం కదండి, సో ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఆల్రెడీ మసాలాలన్నీ వేగిపోయాయి కాబట్టి చక్కగా ఇంకొద్దిగా వాటర్ అయితే వేసేసుకున్నాను. అందులోని వాటర్ వేసుకొని చక్కగా ఇలాగ యాడ్ చేసేసుకొని మంచిగాను 2 మినిట్స్ అయితే వేయించుకోవాలి. చాలా బాగుంటుంది, తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ప్యాన్కి సో మీరు ఇలానే తినేయచ్చండి. ఇంకా ఇందులో అయితే లాస్ట్లో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. రోటీస్లో కాబట్టి కొద్దిగా లైట్గా థిక్ అయితే సరిపోతుంది. ఇంకా మీరు ఇలా దగ్గరగా కూడాను చేసుకోవచ్చు అనమాట. సో వాటర్ వేసాం కదా, ఇంకొక 10 మినిట్స్, 5 to 10 minutes అయితే ఉడికించుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.